Beautiful, marvellous, fantastic daddy. నువ్వు కొత్తగా ఇల్లు కొన్నానంటే ఏదో మామూలు ఇల్లు అనుకున్నాను, ఇంత పెద్ద భవనం కొన్నావని అనుకోలేదు. I very glad daddy. Excellent panels, super staircase, sweet decoration. Really daddy, ఇంత అందమైన ఇంట్లో ఉంటానని నేను కళ్ళ కూడా ఊహించలేదు. ఈ ఇంటి విలువెంత డాడీ?
విలువ
నీకు నచ్చాలని, నువ్వు మనసారా ఆనందించాలని మీ డాడీ ఇల్లు కొన్నారమ్మా. నీ ఆనందమే తన ఆనందం అనుకుంటున్నప్పుడు ఇంటి విలువ ఎంతైతేనే. రామా, పైకి వెళ్దాం, నీకు అది చూపిస్తాను.
Oh, beautiful design,
నీకు నచ్చాయమ్మా?
very nice, wonderful colours.
నీకోసం బాంబే నుంచి తెప్పించావమ్మా.
అరే నైస్ కాస్మెటిక్స్,
సింగపూర్ నుంచి తెలిసిన వాళ్ళు వస్తుంటే నీకోసం ప్రత్యేకంగా తెప్పించావమ్మా. బాగున్నాయా?
మార్వలస్.
నీ ఆనందం చూస్తుంటే నాకెంతో తృప్తిగా ఉందమ్మా.
ఏమి డాడీ, ఇందాక నుంచి చూస్తున్నాను, ఇవన్నీ తనే కొన్నట్టు, తనే తెప్పించినట్టు, తనే ఏర్పాటు చేసినట్టు మీకంటే ఎక్కువ మాట్లాడుతున్నాడు. మీ సెక్రటరీయా?
అవునమ్మా, నీ సెక్రటరీని.
సెక్రటరీ సెక్రటరీలా ఉండక మీ మంచితనాన్ని ఆసరాగా తీసుకుని ఎంత స్వతంత్రం తీసుకుంటున్నాడో చూడు. అవును, ఈడెవరు డాడీ?
ఈవిడ మనకు కావలసిన మనిషి అమ్మా. ప్రయాణం చేసి అలసిపోయావుగా, వెళ్ళి స్నానం చేయి.
జ్యోతి, అమ్మాయి కావాల్సిన ఏర్పాట్లు చూడు.
అక్కర్లేదు, నా విషయాలు నేను చూసుకోగలను, నా పనులు నేను చేసుకోగలను.
బాబు.
ఏమండి, మీరు వాళ్ళకి మేలు చేయాలనుకుంటే మీ ఆస్తిపాస్తులు ఇవ్వచ్చు, ఐశ్వర్యాన్ని అప్పగించవచ్చు. కానీ మీ ఇంట్లో మీరే సెక్రటరీగా బతకాల్సిన అవసరం లేదు. ఇలాంటి వాటిని ముందే తుంచకపోతే ముందు ముందు చాలా కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది.
జ్యోతి, నా గత జీవితం గురించి నీకు చెప్పానుగా. వాళ్ళకే కష్టం కలగకుండా సుఖంగా ఆనందంగా ఉంటే నాకదే తృప్తి. ఈ విషయంలో నాకు అడ్డు చెప్పకుండా నాతో సహకరించు.
మిస్టర్ రాజా, మా అనుమతి లేకుండా మా ఇంట్లో మా టేబుల్ మీద భోంచేయడానికి నీకెంత ధైర్యం? గెడప్ గెడపైసాయి. తిండికి గతిలేని నీలాంటి అడ్రస్ లేని మనుషుల్ని చేరదీసి ఆశ్రయిస్తే అంతరాలు చూడకుండా అంతరాలు ఎక్కాలని ప్రయత్నిస్తావా? నీకు తోడు నీకొక గర్ల్ ఫ్రెండ్, ఆవిడ చేత వడ్డన. ఆఫ్టర్ ఆల్ చెప్పింది చేస్తూ ఇచ్చింది పుచ్చుకొని బ్రతకాల్సిన సెక్రటరీవి నువ్వేమిటో నీ అర్హత ఏమిటో మర్చిపోయి మా హోదాలో ఉండాలని చూస్తే నేనెంత మాత్రం సహించలేను.
సారీ, I'm so sorry.
Nothing doing. నిన్ను నువ్వు మర్చిపోయి మళ్ళీ మరోసారి ఇలా ప్రవర్తించావంటే I dismiss you. Be careful.
ఏం చేయి కడిగేసుకున్నారు? ఆ అమ్మాయి మాటలతో కడుపు నిండిపోయిందా?
ఆ చిన్న మనసు కష్టపడకుండా ఉంటే అదే చాలు, నా కడుపు నిండినట్లే. నేను తలపెట్టిన అనాథ శరణాలయం మీ కృషితో ఇంత అభివృద్ధిలోకి తీసుకొచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది నాయ్య గారు.
అలాగనకండి బాబు. ఈ ఏడాది 20 మంది అనాథ స్త్రీలకు పెళ్లిళ్ళు చేసిన, 30 మంది యువకులకు ఉద్యోగాలు వేయించగలిగిన అదంతా మీ పుణ్యమే కదా.
అసలు శరణాలయంలోని అనాథలకింత అన్నం పెట్టడం కూడా మీరు చేసే సహాయం వల్లనే జరుగుతుంది బాబు గారు.
డబ్బు సహాయం అంటే చేయగలం కానీ దాన్ని సద్వినియోగపరిచే మీ పోటీ మనుషులు ఉన్నప్పుడే ఏ మంచి కార్యమైనా సక్రమంగా జరుగుతుంది. కూర్చోండి, తీసుకోండి. ఇప్పుడు వస్తాను.
How dare you! మాకు చెప్పకుండా, మా పర్మిషన్ లేకుండా నీ ఇష్టం వచ్చినట్టు మా డబ్బు ఖర్చు పెట్టడానికి ఎవరిచ్చారు నీకు అధికారం?
అది కదమ్మా నేను.
Don't argue. ఇప్పుడు నేను చూశాను కాబట్టి సరిపోయింది. లేకపోతే డాడీకి తెలియకుండా ఇంతవరకు ఎంత కాజేశావో ఎవరికి తెలుసు? చూడు మిస్టర్, ఇన్నాళ్ళు నీ ఇష్టం వచ్చినట్టు చలాయించావు. ఇప్పుడు తాళాలు నా చేతికొచ్చాయి. ఇక మీదట నీకెంత కావాలో ఎందుకు కావాలో నన్ను అడిగి తీసుకెళ్ళు. తీసుకెళ్లిన ప్రతి రూపాయికి నాకు లెక్క చెప్పాలి. చూసావా డాడీ, మీకు తెలియకుండా మీ సెక్రటరీ ఎంతెంత దోచేస్తున్నాడో. ఇక మీదట ఇతని ఆటలు సాగనివ్వను.
రాధా బాబు,
మరేం పర్వాలేదు రామదాస్, రాధకి ఇంకా పసితనం కదా.
పసితనం కాదు బాబు, పెంకితనం. నువ్వు మా జీవితాన్ని ఎలా నిలబెట్టావో తెలియని అజ్ఞానం. నీ సర్వస్వం మాకు త్యాగం చేసి నీ ఇంట్లో నువ్వే దొంగ అనిపించుకునే దుస్థితిలో దాని చేత మాటలు పడుతుంటే నేను సహించలేను.
ఇందులో బాధపడడానికి ఏముంది రామదాస్? రాధ పసితనంలో తన లేతకాళ్లతో నీ గుండెల మీద తంతే నీ కోపం వచ్చిందా? ఇప్పుడు రాధన్న మాటల్ని నేను అలాగే తీసుకున్నాను రామదాస్.
లేదు బాబు, ఈ అవమానాన్ని భరించే సహనం నీకున్నా దేవుణ్ణి అవమానించే హక్కు మాకు లేదు.
రామదాస్
అవును బాబు, కూతురు మనసు కష్టపెట్టకూడదని నా పేదరికాన్ని దాచి ఒక్క అబద్ధం ఆడినందుకు నిన్నింత బాధ పెట్టాల్సి వచ్చింది. ఇది ఇలా సాగటానికి వీల్లేదు. నా గుండెల్లో మండుతున్న అగ్ని పర్వతాల్ని ఒక్క క్షణం కూడా భరించలేను. ఇప్పుడే వెళ్ళి రాధకు నిజం చెప్తాను.
చెప్పు రామదాస్, నేను హంతకుడని చెప్పు. నిజం చెప్పి రాధ దృష్టిలో నన్ను నీచుడుగా నిలబెట్టే వరకు నువ్వు వాగలేదనుకుంటే ఇప్పుడే వెళ్ళి చెప్పు. అవును రామదాస్, చెల్లాయికి నన్ను గురించి ఏమని చెప్తావు? నీ అన్నయ్యని చంపిన హంతకుడు ఇతనేనమ్మా అని చెప్తావా? చెప్పు.
నా ఉద్దేశం అది కాదు బాబు.
ఉద్దేశం ఏదైనా నిజం చెప్పడం వల్ల ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించావా? నా అన్నయ్యని చంపిన వాడి ఆస్తి కాదు కదా, వాడింట్లో పిడికిడి మెతుకులు తిన్నా పాపమే, దీనికంటే బయటికి వెళ్ళి ముష్టెందుకు బతుకుతావు రా నాన్న అని రాదంటే నువ్వేం సమాధానం చెప్తావు రామదాస్?
బాబు,
అవును రామదాస్, నీ కూతురు సుఖపడాలనేగా ఇన్నేళ్ళు కడుపు కట్టుకుని ఎన్ని కష్టాలు పడ్డావు. ఇప్పుడు ఆవేశంలో నిజం చెప్పి ఆమె సుఖ సంతోషాలు పాడు చేస్తావా? తెలియనితనంలో ఒక హత్య చేసి ఆ పాపం నుండి విముక్తి పొందాలనే నా జీవితాశయాన్ని ఇప్పుడు అనవసరంగా నిజం చెప్పి నాశనం చేస్తావా? రామదాస్, రాధ నీ కన్న కూతురే కావచ్చు, కానీ నాకు దేవుడిచ్చిన చెల్లెలు. అన్నా చెల్లెల మధ్య అనురాగాలే తప్ప అపార్థాలు అవమానాలు ఉండవు రామదాస్, ఉండవు.
బాబు.
అవును రామదాస్. మీరు సాయంత్రం 5 గంటలు మా హోటల్ దగ్గర రండి, డబ్బిస్తాను, తీసుకెళ్తారు. కానీ
అలాగేనండి.
హలో,
సార్, ఇన్స్పెక్టర్ శంకర్ మన హోటల్కి వచ్చి మన జాన్ అరెస్ట్ చేసి తీసుకెళ్ళాడు.
అలాగా, ఓకే.
హలో, కూర్చోండి.
జామీన్ మీద జాన్ని విడిపించి తీసుకెళ్ళడానికి వచ్చాను.
సారీ సార్, జామీన్ ఇవ్వడం కుదరదని, జాన్తో మాట్లాడడానికి కూడా పర్మిషన్ ఇవ్వద్దని మా ఇన్స్పెక్టర్ శంకర్ గారు చెప్పారండి.
ఐసి. ఇప్పుడు ఎక్కడున్నారు?
ఇప్పుడే ఇంటికి వెళ్ళారండి.
Come in. Hello mister Rajasekhar, welcome welcome. మీరు మా ఇంటికి రావటం చాలా ఆశ్చర్యంగా ఉంది.
మీరు అరెస్ట్ చేసిన జాన్కి జామీన్ ఇచ్చినా విడుదల చేయడానికి కారణం?
దానికి కారణం మీరు పోలీస్ స్టేషన్లో వినే ఉండి ఉంటారే.
విన్నాను కాబట్టి ఇంత దూరం వచ్చాను.
ఎలాగో వచ్చారు కాబట్టి ఈ రోజు నా ఆతిథ్యం సేకరించి వెళ్ళండి. కూర్చోండి ప్లీజ్, ప్లీజ్ సిట్ ప్లీజ్. ఈ రోజు మీకు హోస్ట్ని, సర్వర్ని అన్నీ నేనే.
ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. జాన్ చేసిన నేరం ఏమిటి?
ఏ నేరమో చెయ్యకపోయినా అనుమానం మీద అరెస్ట్ చేసే అధికారం మాకుంది.
అలా అరెస్ట్ చేసిన వాళ్ళని జామీన్ మీద విడిపించుకునే హక్కు ప్రజలకి ఉంది ఇన్స్పెక్టర్.
వాణ్ణి పట్టుకుంటే అసలు దొంగ బయటపడతాడనే ముందు వాణ్ణి కస్టడీలోకి తీసుకున్నాం.
మీ ఉద్దేశం ఏదైనా జాన్కి నేను జామీన్ ఇవ్వదలిచాను. ఒప్పుకోకపోతే కోర్టుకెళ్ళి బెయిల్ తీసుకొస్తాను.
ఒక దొంగ గురించి మీరు ఇంత శ్రద్ధ చూపిస్తున్నారంటే వాడి చేత దొంగతనాలు చేస్తున్నది మీరేనన్నమాట.
మిస్టర్ శంకర్,
నిజం చెప్పండి, మీరు దొంగ కాదు. ఎంతో మంది ధనవంతులు ఎన్నోసార్లు దోపిడీ చేయలేదు. జూన్ 10వ తేదీ రాత్రి నేను మిమ్మల్ని వెంబడిస్తుంటే మీరు తప్పించుకొని పారిపోలేదు. నా అభియోగానికి ఆధారాలు లేవు కాబట్టి మీరు కాదని డబాయించవచ్చు. కానీ ప్రతి మనిషికి అంతరాత్మ అనేది ఒకటి ఉంటుంది. ఆ అంతరాత్మ మీద ప్రమాణం చేసి చెప్పండి, మీరు దొంగ కాదు. మీరు చెప్పరు. పోలీసులకి మీరు అబద్ధం చెప్పొచ్చు, ఆ పరమాత్మనే మోసం చెయ్యొచ్చు. కానీ ఎవరు ఏ పని చేసినా అందరూ అన్నం సంపాదించడం కోసమే చేస్తారు. ఈ అన్నం మీద ప్రమాణం చేసి చెప్పండి, మీరు దొంగ కాదు.
stop it. నేను దొంగనో దోపిడీదారునో అనుకుంటే ఆధారాలతో అరెస్ట్ చేయండి, సాక్ష్యాలతో కోర్టులో నిలబెట్టి శిక్ష వేయించండి. అంతేగాని నన్ను పట్టుకోవడానికి నా మనిషిని అరెస్ట్ చేయడం, అన్నం ముందు పెట్టి ప్రమాణం చేయమనడం, గుళ్ళో దీపాలు ఆర్పమనడం నేరస్తుల్ని పట్టుకోలేని మీ చేతకానితనానికి నిదర్శనాలు తప్ప తెలివితేటలు అనిపించుకో ఇన్స్పెక్టర్.
మిస్టర్ రాజశేఖర్.
ఎస్, రాజశేఖర్ అనే మాట్లాడుతున్నాను. మీరు చట్టానికి ఓ ప్రతినిధి, అంతేగాని చట్టం న్యాయం మీ చేతుల్లోనే ఉన్నట్టు నన్ను నిలబెట్టి అడిగే హక్కు మీకు లేదు. మీరు ప్రమాణం చేయమని దబాయించినంత మాత్రాన నేను చేస్తానని ఎందుకు అనుకున్నారు? గుండెల్లో గుణపాలు గుచ్చి నోటికి అన్నం అందించే మీలాంటి సంస్కారాలు ఇంట్లో అన్నమే కాదు, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోనని తెలుసుకోండి. జాన్ని ఎలా విడిపించుకోవాలో నాకు తెలుసు.
భోంచేసేటప్పుడు ఏమిటి వాదులాట?
అబే ఏం లేదమ్మా.
అమ్మా, ఈయన రాజశేఖర్ గారని ఈ ఊళ్ళో పెద్ద, నాకు బాగా కావలసిన వాడు.
అంత కావలసిన వారైతే తీరిగ్గా భోజనాలు అయ్యాక వాదించుకోవచ్చు. కూర్చోండి, వడ్డిస్తాను. కూర్చో బాబు.
చాలమ్మా,
రోజంతా కష్టపడి పనిచేస్తాం, కాస్త పెరుగు ఎక్కువ వేసుకుంటే చలవ చేస్తుంది బాబు.
చాలేమ్మా.